ఏనుగులు పొలాల వైపు రాకుండా కందకాలు తవ్వే పనులు వేగవంతం చేయాలి.
ఏనుగులు పొలాల వైపు రాకుండా కందకాలు తవ్వే పనులు వేగవంతం చేయాలి. ఉపాధి హామీ పథకంతో అనుసంధానం చేయండి. అటవీ శాఖ ఉన్నతాధికారులతో సమీక్షలో ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్. వన్యప్రాణులు పంటలను నాశనం చేయడం, ఈ క్రమంలో కొందరు ప్రాణాలు కోల్పోతుండటం ఓవైపు, మరోవైపు పొలాల దగ్గర వేసుకున్న విద్యుత్ కంచెలకు వన్యప్రాణులు చనిపోతున్న క్రమంలో ప్రజల జీవనోపాధులకు, ప్రాణాలకు విఘాతం లేకుండా వన్యప్రాణులను కాపాడుకోవాలని ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేశారు. ఏనుగులు వ్యవసాయ భూముల్లోకి రాకుండా కందకాల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని ఆదేశించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ సహకారంతో ఉపాధి హామీ పథకంతో అనుసంధానం చేసి ఆ పథకం ద్వారా ఈ పనులను చేపట్టాలని స్పష్టం చేశారు. సోమవారం మధ్యాహ్నం అటవీశాఖ ఉన్నతాధికారులతో వన్యప్రాణుల సంరక్షణపై సమీక్షించారు. Chief wild life warden Shri A K Nayak ఇటీవల చిత్తూరు జిల్లాలో ఒక ఏనుగు విద్యుత్ షాక్తో చనిపోయిన ఘటనను వివరిస్తూ, ఏనుగులు కుప్పం నుంచి శేషాచలం కొండల వైపు కదులుతూ వ్యవసాయ భూముల్లోకి రావడంతో ఈ ఘటన జరిగిందని తెలిపారు.
ఎక్స్క్లూజివ్లీ ఒక ఎకో టూరిజం పాలసీని కూడా ఎవాల్వ్ చేసాం ma'am. I think
Committee has been constituted.
Committee has been constituted and ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా పెట్టాం. దానికి సంబంధించి we have initiated corporation. When that policy would be ready, ma'am?
Ready with this. We have some discussions this week over this, so finalize.
మీరు అంటే సింపుల్ గైడెన్స్ సార్, దీనికి మనకున్న ఈ గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అంటే నాకు మనం విదేశాలకు వెళ్ళి, అంటే మనం ఒక దుర్గేష్ గారికి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బక్స్ ఉన్న క్షేత్రం ఏంటంటే, ఆ ఏరి ప్రాంతం ఏంటది?
Adoni.
Adoni ఒకటి, తర్వాత మనం సిద్ధవటం ఒకటి. అంటే అపార్ట్ ఫ్రమ్ వీటన్నిటికంటే కూడా ఇవన్నీ ఎకో టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి. మన సారీ మన అడ్వెంచర్ టూరిజం లాగా. అంటే మనకి ఫెంటాస్టిక్ మనకి టెంపుల్స్ కానీ, తర్వాత ఎకో టూరిజం సైట్స్ కానీ, ఇవన్నీ అంటే మెయిన్ మనం దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిల్మ్స్ని చాలా పాపులర్ చేయాలి. బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి, ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ, ఇవన్నీ ఏంటి అంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నదంటే, ఈవెన్ మన మన మధ్య సింగపూర్లో కూడా, if you promote one film, that will become your pamphlet. మనం ఖర్చు పెట్టి తక్కువ వద్దేను.
మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ ఉంది. అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని, అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ అని నేను చాలాసార్లు అనిపించేది, used to go out of countries. మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కటి ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కనుక పెడితే లొకేషన్స్
లొకేషన్స్ లొకేషన్స్ అన్ని కూడా మన దగ్గర చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. మీరు అది కనుక పెడితే ఇవన్నీ కూడా they become our family. నాకేం లేదు, ఇప్పుడు నేను చాలాసార్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి can we give collective package? నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ రావాలి, నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే, I have మనకి వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఉన్నాయి, నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ ఉంది, లేదా ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి. ఆ, అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి. ఈ మౌంటైనీరింగ్ కానీ మనకి ఉదాహరణకి మన నేటివ్గా చాలా మంది, ఆ నల్గొండలో ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ కొండలు ఎక్కుతాడు, డేర్ హ్యాండ్ స్పైడర్ మ్యాన్ ఒక అబ్బాయి. సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి, కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి. అలాగే మనకి గండికోట, హార్స్లీ హిల్స్ ఉంది, బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫీలింగ్ ఉంది. అలాగే హెరిటేజ్ మనకి బోల్డన్ని సైట్స్ ఉన్నాయి. గుడిమల్లం చాలా ఎన్షియంట్ టెంపుల్ అది. దీనికి రైట్ పాంప్లెట్స్ అంటే నేను చాలాసార్లు మన పిసిఎఫ్ కథ కూడా మాట్లాడితే చాలా ఎకో టూరిజం సెంటర్స్ చాలా ఉన్నాయి. కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మనం బ్రిడ్జ్ అంతా ఉంది, మడాడూలు ఇది.
కోరింగ.
దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది, కానీ నేను పబ్లిక్కి దొరకదు. In general it is not hitting on my Facebook. నేను వెళ్తుంటే ఆ, మనం ఒక major we have to come out with advertisement plan. ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ చేస్తనేది, అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది instead of going elaborately with other things, అసలు మనకి ఏమున్నాయి, ఏది ఫస్ట్ ఎఫిషియెంట్గా ఏవి పనిచేస్తున్నాయని చూస్తే ఆల్రెడీ ఉన్నాయండి.
పబ్లిక్ని ఎట్లా అట్రాక్ట్ చేస్తామని అవును, ఉన్నదాన్ని వాళ్ళకి తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకి వెళ్తే లాతూర్లో వాళ్ళు అడిగింది ఏంటి, సోలాపూర్లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు, ట్రైన్ లేదు మాకు, could you మీరు మాట్లాడేది ట్రైన్ అని చెప్పగల ఫ్లైట్ ఒకటి, ఇది ప్రతిరోజు వెయ్యి మంది వస్తారు ఓన్లీ లాతూర్ నుంచి. సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు. సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి. మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్రా బస్సుల్లాగా can we have a special trains connectivity from different state states నుంచి?
Trains connectivity
Maybe we can start one season, maybe ఈ సమ్మర్ అనుకున్న వింటర్లోనో ఏదో ఒక సీజన్ ఈ బ ఈ ట్రైన్ వచ్చి మన రాజస్థాన్లో ప్యాలెస్ ఆన్ వీల్స్ లాగా can we have one one dedicated train? Maybe we can sit government central government, మీరు వస్తే ఇప్పుడు యాత్రా బస్సులు లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే maybe we'll attract lot of foreign tourist or exclusive Indian tourist లాగా. మేబీ యాత్రా బస్సులో కూడా స్పెషల్ కోచెస్ ఒకటి. ఆ, ఇప్పుడు నాకు వెళ్తే ఇప్పుడు నాకు వెళ్ళి అక్కడే మన క్యాంపింగ్ ఒకటి, outdoor camping is extreme like నార్మల్గా ఇప్పుడు నడుస్తుంది మనకి ఎక్స్పోజర్ టు ఇంటర్నెట్ అన్న can we develop camping sites exclusive eco tourism దీంట్లో ఏ టెంట్ హౌసెస్ అని మనమే వేసి వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటుంది. సో వీటన్నిటికంటే కూడా మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం గారి మీటింగ్లో మేము మాట్లాడింది we need actual మిమ్మల్ని ప్రస్తావించాను, శాంతిప్రియ పాండే గారిని మీ మాట ప్రస్తావించాను. ఏంటంటే you the way what you narrated that incident about how drunken people are troubling, we don't have that access, you know we can't do policing అన్నారు కదా, అది మేజర్ టాపిక్. సో మీరు చెప్పింది ప్రస్తావించి సీఎం గారికి ఏం చెప్పారంటే can we have and ఇది ఏది డెవలప్ అవ్వాలన్నా we need to have a tourism police ఒకటి ఉండాలి.
ప్రొటెక్షన్
అంటే అంటే మీరు నెక్స్ట్ మీటింగ్లో sir if you can include any police department of high official, I think that is very essential. ఆ రోజు మనం మాట్లాడుకుంది ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫెంటాస్టిక్ లొకేషన్స్ ఉన్నాయి.
క్యాబినెట్ మీటింగ్లో మీరు మాట్లాడారు.
ఇప్పుడు తిరుపతి ఇందాక మీ అంటే దీంట్లో మనకి మేజర్గా ఇష్యూస్ ఏముంటాయంటే ఒకటి ఈ మొన్న కర్ణాటకకి వెళ్తే కూడా కు- కుంకి ఎలిఫెంట్స్ అవి ఇచ్చినప్పుడు one request from Karnataka Eshwar Khandre గారు, ఆయన రిక్వెస్ట్ అంటే మేము చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు. శ్రీశైలంకి మేము అందరం కాలినడకన వస్తాం, బాగా ఇబ్బంది ఉంది, ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి, ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు, ఇప్పుడు తీసేశారు.
బాగా ఇబ్బంది ఉంది. కరెక్ట్, అవును
That is we are losing, discouraging them not to come.
Correct sir.
అలాగే ఫారెస్ట్ కూడా మ్, ఒక ఇష్యూ ఏముందంటే థరోఫేర్ ఫారెస్ట్ నుంచే రావాలి, but they are disrupting the surroundings.
Surroundings అక్కడ అధికారులు కూడా బాగా ఇబ్బంది పెడుతున్నారు
ఇప్పుడు ద- ఆ, ఇబ్బంది పెడుతున్నారంటే it is their job is to to protect the forest.
sir. Yes,
మీరేమో అంటే ఎంత చెత్త తీస్తారో ఒకసారి అది మీరు ప్లాస్టిక్ చెత్త వ్యర్థాలు ఇవన్నీ ఉంటాయి
Almost nine truckloads.
nine ట్రక్లు. So it is also అంటే one way of facilitating, we making it comfortable, the other side we also making them environmentally however they should, అంటే బాధ్యత ఉండాలి అనేది అది కూడా.
very important.
So we need a greater education process, చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన.